అందరికీ నమస్కారం ఈరోజు మన ఛానల్కి ప్రముఖ ఆధ్యాత్మిక జ్యోతిష్య శాస్త్ర వాస్తు పండితులు శ్రీ వైవిఎస్ఎస్ గిరిరావు గారు వచ్చేసి ఉన్నారు నమస్కారం నమస్తే అమ్మా గురువుగారు ఈ శ్రావణ మాసంలో కర్కాటక రాశి వారు ఎటువంటి నియమాలు పాటించాలి విద్య పరంగా ఆరోగ్యం పరంగా వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని క్లుప్తంగా వివరించగలరా అండి కర్కాటక రాశి రాసుల్లో నాలుగో రాశి అయినటువంటి కర్కాటక రాశి వారు మనకి ఈ ఆగస్టు మాసంలో అంటే ఏంటంటే శ్రావణ మాసంలో వాళ్ళ ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు ఒకసారి విశేషంగా పరిశీలిద్దాం ఇది మంచి శక్తివంతమైన కాలంగా ఉంటుంది వాళ్ళకి ఒక సాధారణ ఎలాగా కాదు మీ జీవితంలో ఒక నియంత్రణ పొందేటువంటి మీలోని నిజమైన శక్తిని తెలుసుకునేటువంటి మీలో దీర్ఘకాలంగా ఆశిస్తున్న బలమైన మానసిక స్థిరత్వాన్ని అభివృద్ధిని చేసుకునే అవకాశం కానీ అంటే అంటే లాంగ్ పెండింగ్ ఉన్నటువంటి ఎయిమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫుల్ఫిల్ ట్రూత్ఫుల్ ఫ్రూట్ఫుల్ అయ్యేటువంటి అవకాశం ఈ నెలలో ఉంది మీరు అనుకున్న దాన్ని సాధించాలంటే ఏం చేయాలంటే మీకు స్పష్టతనిచ్చేటువంటి విషయాలు ముందు పరిశీలించండి అస్పష్టంగా ఉండే విషయాలు తరువాత నిపుణుల సలహాతో పరిశీలించండి అప్పుడు మీకు ఈ ట్రాఫిక్ క్లియరెన్స్ అనేది తొందరగా అవుతుంది మీ సహోద్యోగులు మీ యాజమాన్యము మీ క్రింద పనిచేసే వాళ్ళతో సహృదయంతో మాట్లాడండి వాళ్ళని విసికిత్సకుండా సంతోష పెడుతూ వాళ్ళని ప్రోత్సహిస్తూ మాట్లాడినప్పుడు మీకు అవుట్పుట్ బాగా వచ్చేటువంటి అవకాశం ఉంది కనుక మీరు చేపట్టే ప్రాజెక్టులు విజయవంతం అవడానికి మంచి సానుకూలమైన నెల మీ మాటలకు బలం పెరుగుతుంది మీ అభిప్రాయాన్ని ఇతరులు గౌరవించగలుగుతారు మీ దృష్టి కేంద్రీకరణ కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఉత్సాహం పైన మీది ఇతరుల కంటే ముందడుగు ఉండటం చాలా ముఖ్యం అంటే నేటి కాంపిటేటివ్ వరల్డ్లో మీరు ఇన్నోవేటివ్గా స్పోర్టివ్గా అందరికన్నా ఒక అడుగు ముందు ఉండటం వల్ల మీరు విజయం సాధించేటువంటి అవకాశం ఉంది ఇక ఒక ముఖ్యమైన సూచన ఏంటంటే మీ సహోద్యోగులతో పై అధికారులతో బంధాలను బలోపితం చేసుకోవడానికి ప్రయత్నించండి ఎవరిని హత్య చేయకుండా ముందుకు వెళ్ళటం మీకు చాలా అవసరం ఇక ప్రేమలో ఉన్న వివాహ బంధంలో ఉన్న కర్కాటక రాశి వారు సుసంపన్నమైన సమయాన్ని ఆశించవచ్చు అంతేగాక కొత్తగా కృషి చేయడానికి సిద్ధంగా ఉండండి కృషి అనే పదం బంధంలో సమస్యను అధిగమించడానికి చాలా ఉపయోగపడుతుంది కొత్త కోణాలను అన్వేషించడానికి మీ భాగస్వామితో ఎక్కువ సమయం గడపటానికి చిన్న చిన్న సర్ప్రైజ్లు ఇవ్వటం ద్వారా మీ బంధం మరింత బలోపేతమవుతుంది అలాగే ఉమ్మడి అభిరుచులను పెంపొందించుకోండి కొత్త విషయాలు నేర్చుకోవటం వంటివి కాన్సన్ట్రేట్ చేయండి ఈ ఉమ్మడి అభిరుచుల వల్ల ఏమవుతుందంటే మీకు క్లాష్ రావడం తక్కువ అవుతుంది అంటే ఒకరికి ఇష్టమైనది ఎంచుకోవడం వల్ల రెండో వారు హర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇద్దరికి ఇష్టమైన దానికి ఇద్దరూ వెళ్ళటం వల్ల ఏంటంటే చాలా అనుకూలమైన వాతావరణం నెలకొంటుంది అలాగే మీ బంధంలో మరింత సాహన్నిత్యాన్ని పెంచుతుంది ప్రతిరోజు కొంత సమయం మీకోసం కేటాయించుకోండి మౌనంలోని శబ్దాన్ని వినగలగాలి అంటేంటంటే మౌనంలో కూడా ఎదుటివారి భావాన్ని అర్థం చేసుకున్నప్పుడు కొద్దిగా ఉచితంగా పరిశీలిస్తే ఒక్కసారి మీరు చేసింది వాళ్ళు చేసింది జరుగుతున్నది అంచనా వేసుకుంటే మీకు మీకే అర్థమవుతుంది ఎదుటి వాళ్ళ మంచితనంలో మౌనంలో ఉన్నటువంటి భావాలు కూడా మీరు అర్థం చేసుకోగలుగుతారు మీ కుటుంబము స్నేహితులు మీకు క్లోజ్ ఇంటిమసీ ఉన్నటువంటి మీ కొలీగ్స్ వారిలో భావుకతను భావోద్వేగాన్ని అర్థం చేసుకోండి అలాగే ధైర్యంగా ముందుకు సాగటంలో వారికి మీ ప్రోత్సాహాన్ని అందించండి కొన్నిసార్లు మనం విజయం వైపు పరుగులు తీస్తూ మన వెనక నిలిచిన వారిని గమనించకుండా పోతుంటాం అది వద్దు మీ వెనక ఉన్న వారే మీకు ఎప్పుడూ సపోర్టు మీరు ముందుకు వెళ్ళి ప్రతి విజయంలోనూ వాళ్ళకి భాగస్వామ్యం ఉంటుందన్న విషయాన్ని జాగ్రత్తగా గమనించుకోండి అలాగే చిన్న చిన్న సానుభూతులు ఆదరణ ఇదొక్కటే మీ వ్యక్తిత్వాన్ని చాలా ఉన్నతంగా తీర్చిదిద్దేటువంటి అవకాశం వృత్తిపరమైన రంగంలో ఎన్నో శుభకరమైన అవకాశాలు తలుపు తడుతూ ఉంటాయి ఆ అవకాశాలు ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా వెంటనే క్విక్ డేషన్ తీసుకుని సద్వినియోగం చేసుకోవడానికి చాలా ముఖ్యం అలాగే అవసరం ఉన్న లేకున్నా ఇతరుల పర్యవేక్షణ నుంచి మీరు వైదొలుగుతున్నట్లుగా కాకుండా వాళ్ళ సలహాలు మాత్రమే తీసుకుని మీ ఆత్మసాక్షి చెప్పినట్టు నడుచుకోండి అలాగే మీ కార్యాలయంలో ఎప్పుడూ అప్రమత్తంగాను మార్పులకు అనుగుణంగాను వృత్తిపరమైన ఎదుగుదలకు సపోర్టింగ్ ముందుకు వెళ్ళండి దీర్ఘకాలికంగా ఎదురు చూస్తున్న పదోన్నతలు కానీ బాధ్యతలు కానీ ఆర్థిక లాభాలు కానీ మీకు అందిపుచ్చుకునే అవకాశంగా ఈ శ్రావణ మాసం ఉంటుంది ముఖ్యంగా ఈ పదో తారీఖు తర్వాత మీకు మంచి అవకాశం కలిగిస్తుంది అలాగే మీ అభిప్రాయాన్ని స్పష్టంగా వ్యక్తపరచడం ఈ సమయంలో మీకు లాభదాయకంగా ఉంటుంది సహోద్యోగులతోనూ ఉన్నత అధికారులతోనూ సత్సంబంధాలు కొనసాగించడం ద్వారా అనూహ్యమైన లాభాలను పొందుతారు అలాగే నాయకత్వ లక్షణాలను ప్రదర్శించడానికి ఒక మంచి సువర్ణ అవకాశము మీలోని స్పోర్టివ్నెస్సు మీ తెగువ పది మందికి చక్కగా ఇంపాక్ట్ పనిచేసే విధంగా మీరు దీర్ఘకాలికమైనటువంటి ప్రణాళికను చేపట్టడానికి మంచి అనుకూలమైన సమయము అలాగే మీ ఆరోగ్యం పైన కూడా కొంచెం మీరు దృష్టి పెట్టండి మీకు జీవితాంతం తోడుండేది మీ శరీరం మాత్రమే కనుక భగవంతుడిచ్చినటువంటి ఆ శరీరానికి కావలసిన అన్ని వసతులు చూసుకోవాల్సిన బాధ్యత మీకు ఉన్నది అలాగే యోగాధ్యానం లాంటివి మనస్సును ప్రశాంతతగాను ఆత్మను ఉత్సాహంగాను ఉంచుతాయి కాబట్టి వాటిని ప్రాక్టీస్ చేయండి అలాగే మీరెప్పుడు కూడా జ్యోతిష్ శాస్త్రం మీద ఈ ధార్మికత మీద గౌరవ మర్యాదలు పెంపొందించుకున్నప్పుడు మీలో పాజిటివ్ ఎనర్జీ వచ్చి మిమ్మల్ని ప్రకృతులని అదృష్టం ఆలింగనం చేసుకునే అవకాశం ఉంటుంది మీ జీవితంలో స్థిరంగా నిలిచి అండగా ఉన్న వ్యక్తులను అభినందించడానికి సమయం కేటాయించండి ఈ సంవత్సరం గడుస్తున్న కొద్దీ శాశ్వతమైన బంధాలను పోషించడానికి సహచర్యాన్ని గౌరవించటానికి మీ వృత్తిలో అయినా లేదా మీ ప్రవృత్తిలో కానీ సమాజంలో అయినా సరే సహచరులను గౌరవించి వారిని హక్కున చేర్చుకుని వారి మెప్పు పొందే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి మీకు అనుకూలమైన ప్రయోజనాలను కలిగిస్తుంది సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు కొత్త కొత్త ఫంక్షన్స్కి తీర్థయాత్రలకి కూడా వెళ్ళేటువంటి అవకాశం ఈ నెలలో ఉంది ఇకపోతే మీరు మీ పనిలోనూ వ్యక్తిగత సంబంధాల్లోనూ విశ్వాసంతో వ్యవహరించే సమయం వస్తుంది మీ ప్రయాణంలో భాగంగా ఉన్న ముఖ్యమైన వ్యక్తులను గుర్తించి ఆ వ్యక్తిగత వృద్ధికి మాత్రమే కాకుండా వారిలో చెరగని జ్ఞాపకాల ముద్ర వేయటానికి కూడా మీ ఎఫర్ట్ని కేటాయించండి అలాగే పది మందికి ఆనందాన్ని ప్రసాదించినప్పుడు అంటే ఆనందాన్ని పంచుకోవటం ద్వారా మీకు ఆత్మసృప్తే కాకుండా లోపల ఆత్మానందం కలుగుతుంది మీరు చేసే ప్రతి ప్రయత్నం మీకు దీర్ఘకాలికమైన ప్రయోజనాలు అందిస్తుంది అలాగే ఈ పౌర్ణమి తర్వాత ఒక జీవితంలో ఒక మైలురాయి వంటి ఇన్సిడెంట్ జరగబోతోంది ఈ నెలలో మీరు గతంలో ఊహించని మార్గాల్లో ఎదురవుతారు మీ కళలు నెరవేరేటువంటి సందర్భం ఈ నెలలో వస్తుంది కనుక చక్కగా ఓవరాల్గా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మీకు పాజిటివ్గా ఉండబోతోంది ఇక పరిహారాలకు విషయానికి వస్తే ఏంటంటే మీకు చక్కగా సమయస్ఫూర్తిగా స్పాంటినిటీ రావాలంటే బుధుడు అనుగ్రహంగా ఉండాలి కాబట్టి పచ్చని పెసలు ఎవరికైనా దానం చేయటం కానీ అంటే సోలంబాతికి కానీ కేజింబాతికి కానీ దక్షిణాసహితంగా దానం చేయొచ్చు బ్రాహ్మణుడికి లేదంటే కొద్దిగా పెసరు నానబెట్టినివి చేతిలో వేసుకుని గోళీకాయ అంతా చక్కగా ఆవుకి మీ చేయి తగిలేట్టుగా స్పృశిస్తామ్మా నాకు మానసిక వృద్ధిని కలిగించు అని చెప్పి పెట్టినవి చక్కగా ఒక కట్ట గ్రాసం ఆవుకి ఇవ్వటం ద్వారా కూడా మీకు మానసిక స్థితి కలుగుతుంది అలాగే గణపతిని ఆరాధించటం వల్ల కూడా మీకు చక్క బుధానుగ్రహం కలగటమే కాకుండా నక్షత్రం రోజు కనుక గణపతి ఆరాధన అర్చన కానీ చేయించుకుంటే మీకు ఏ క్లిష్టతరమైనటువంటి విఘ్నాలన్నీ కూడా తొలగిపోయి మీరు ముందుకు వెళ్ళటానికి అత్యంత అనుకూలమైనటువంటి మాసంగా ఉంటుంది కాబట్టి ఈ శ్రావణ మాసంలో చక్కగా ఆనందకరంగా మీరు వృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు శుభం భుజాత్ ధన్యవాదాలు గురువుగారు చాలా చక్కగా వివరించారు ప్రతి ఒక్కరికి అర్థమయ్యే భాషలో చాలా క్లుప్తంగా వివరించారు మీరు చెప్పిన పరిహారాలన్నీ పాటించి మన ప్రేక్షకులు కూడా తగిన జాగ్రత్తలు తీసుకొని చక్కగా ఉండాలని కోరుకుంటున్నాను ధన్యవాదాలు